దేశంలో కార్మికుల హక్కుల కోసం ఒక ఏఐటీయూసీ మరియు దాని అనుబంధ సంఘాలు మాత్రమే పోరాటాలు చేస్తాయని ఏఐటీయూసీ రాజన్న సిరిసిల్ల జిల్లా ప్రధాన కార్యదర్శి కడారి రాము అన్నారు. వేములవాడ మున్సిపాలిటీలో పనిచేస్తున్న పారిశుద్ధ కార్మికుల సిఐటియు నుంచి ఏఐటీయూసీ అనుబంధ యూనియన్లో చేరారు. అనంతరం జిల్లా ఏఐటీయూసీ నాయకులు కడారి రాము, అజయ్ వేణు, కేవీ అనుసూర్యల ఆధ్వర్యంలో యూనియన్ నూతన నాయకత్వాన్ని ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా కడారి రాము మీడియాతో మాట్లాడుతూ మున్సిపల్ కార్మికులను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని, కనీస వేతనం 26,000 ఇవ్వాలని, ఏరియర్స్తో కూడిన వేతనాలు చెల్లించాలని, హెల్త్ కార్డులు ఇవ్వాలని, అదనపు పనిభారం తగ్గించాలని, జనాభాకు తగ్గ కార్మికులను నియమించాలని డిమాండ్ చేశారు.
తమ్ముడు అంటే ఒక్క నిమిషం. రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడలో ఈరోజు మున్సిపాలిటీ కార్మికులు సిఐటి నుండి ఏఐటీసీలో జాయిన్ అవ్వడం జరిగింది. ప్రధానంగా ఈ యొక్క కార్మికులను స్వాగతిస్తున్నాం. ఈ యొక్క కార్మికుల హక్కుల కోసం ఏఐటీసీ నిత్యం రాష్ట్రం కానీ కేంద్రంలో కానీ కార్మికుల యొక్క హక్కుల మీద పోరాటం చేస్తున్నటువంటి ఏఐటీసీ తల్లి సంఘం ఇలా తెలంగాణ రాష్ట్రంలో పదేనంగా మొన్న తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మన రాష్ట్రం మనకొస్తే వేలాది నౌకర్లు వస్తాయి, ఉద్యోగాలు పర్మనెంట్ అవుతాయి అని ఎంతోమంది ఆశపడి తెలంగాణ సాధించుకోవడం జరిగింది. కానీ గత ప్రభుత్వంలో ఎన్నో ధర్నాలు చేసి రాష్ట్ర రోకాలు చేసి దేశవ్యాప్తంగా ఎన్నో సమ్మెలు చేసినప్పటికీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎలాంటి స్పందన లేకుండా కార్మికుల ఒక ఇలా వాళ్ళ ఒక కష్టాలను అర్థం చేసుకోలేని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయిపోయింది. ప్రధానంగా చూస్తే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఒకటే కోరుతా ఉన్నాం, ఇలా మున్సిపాలిటీ కార్మికులకు గౌరవ సుప్రీంకోర్టు చెప్పిన ప్రకారంగా 26,000 వేతనం, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి. అదేవిధంగా ఇలా సీనియారిటీని బట్టి వాళ్ళ యొక్క రిటైర్మెంట్ కూడా కల్పించాలి. దబన సీనియారిటీ ఉన్న వాళ్ళను ఉద్యోగ భద్రత మెయిన్ ప్రధానంగా ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించి వాళ్ళకు ఒక ఉద్యోగ భద్రత కల్పించాలి. చాలా ఏళ్ల నుంచి ఇలా మున్సిపాలిటీ కార్మికులు మురికిలో మునిగి మురికిలో తేలితే వాళ్ళ యొక్క శ్రమను గుర్తించలేని ప్రభుత్వాలు అయిపోయినాయి, వాళ్ళ శ్రమను దోస్తున్న ప్రభుత్వాలు అయిపోయినాయి. ఒకటే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం, ప్రధానంగా వాళ్ళ యొక్క ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించి వాళ్ళ ఆగిపోయినటువంటి ఇప్పుడు ప్రధానంగా వాళ్ళ కూడా అప్పుడు లెవెన్స్ పిఆర్స్ ప్రకారం ఏరియాస్ జీతం ఇలా 6 నెలల జీతం ఆగిపోయినప్పటికీ ఇవాళ ఆ ఒక జీతం మొన్న ఒక నెల వేయడం జరిగింది. ప్రధానంగా ఇంకా 5 నెలల ఏరియాస్ జీతం కూడా ఈ ప్రభుత్వం చొరవ తీసుకొని వెంటనే చెల్లించాలి. అదేవిధంగా వీళ్లకు ప్రమాదం విధులలో జరిగినట్టుంటే ప్రమాద బీమా సౌకర్యం, వీళ్లకు ఆరోగ్యరీత్యా హెల్త్ కార్డులు, ఇవాళ వాళ్ళకు ఒక గుర్తింపు కార్డులు, ఐడి కార్డులే ప్రభుత్వం కూడా ఏర్పాటు చేయాలని ఈ సందర్భంగా ఏఐటీసీ జిల్లా సెక్రటరీగా ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. వెంటనే వీళ్ళకు ఉద్యోగ భద్రత అయితే ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి. వీళ్ళు చాలా మంది చేసి చేసి పెద్ద మనుషులు ఉన్నారు, వాళ్ళని వెంటనే రిటైర్మెంట్ చేసి కూడా రిటైర్మెంట్ బెనిఫిట్స్ కూడా ఇవ్వాలనేది ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.
ఈరోజు ఏఐటీయూసీ ఆధ్వర్యంలో వేములవాడ పట్టణానికి సంబంధించి మున్సిపల్ కార్మికులు చేరడం జరిగింది. వారందరినీ ఏఐటీయూసీ సగర్వంగా స్వాగతిస్తూ ఉన్నది. ముఖ్యంగా మున్సిపల్లో కార్మికులు అంటేనే వాళ్లకు అవుట్సోర్సింగ్ అని, కాంట్రాక్ట్ బేసిక్ అని, టెంపరరీ అని, క్యాజువల్ అని నానా దోపిడీ పేర్లు చెప్పి కార్మిక వర్గాన్ని ప్రభుత్వం కార్యాలయాల్లోనే దోపిడీ చేయడం ప్రజాస్వామ్యంలో ఇది చట్టవిరుద్ధమని, రాజ్యాంగ విరుద్ధమని ఏఐటీయూసీ భావిస్తూ ఉన్నది. 7,000 8,000 ఇచ్చి వాళ్ళ శ్రమను దోచుకోవడం, పర్మనెంట్ ఉద్యోగులకు కూడా 18,000 ఎంతో ఇస్తూ ఉన్నారు. మరి నేషనల్ పే స్కేల్ చెప్పినట్టు కనీస వేతనం ఒక కుటుంబం బతకడానికి కనీస వేతనం 26,000గా నిర్ణయించింది. కానీ దాని అమల్లో మాత్రం తీవ్ర జాప్యం, అన్యాయం జరుగుతూ ఉన్నది. ప్రజాస్వామ్యంలో పాలకులు ఈ ప్రజలను మోసం చేసే విధంగా పాలక వర్గాలే ఉంటే వాళ్లకు చెప్పుకోవడానికి కానీ, వాళ్ళ హక్కులను పరిష్కరించడంలో కానీ ఎవరికి చెప్పుకునే స్థితి లేని, జవాబుదారీతనం లేని విధంగా ప్రజాస్వామ్యంలో తయారైంది. ఇట్లాంటి ఏఐటీయూసీ ఖండిస్తూ ఉంది. ఇక్కడైనా మున్సిపల్ కార్మికుల ఎడల ప్రభుత్వాలు, కొత్తగా ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం ఆలోచన చేసి మున్సిపల్ కార్మికులందరినీ ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించి వాళ్లకు హెల్త్ కార్డులు కానీ, ఇతర అన్ని రకాల ప్రభుత్వ ఉద్యోగులకు ఉన్న బెనిఫిట్స్ని కానీ అమలు జరిపి వారిని సగర్వంగా బతికే విధంగా చూడాల్సిందిగా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.